దాదాపు పదిహేను పదహారు నెలలు అవుతుంది. మరొక ఎమ్మెల్యే ఏందా అని అంటే ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని అరాచకాలు, అవినీతి, దౌర్జన్యాలు, నోటికొచ్చినట్టు తిట్టుడు. మరి ఇట్లాంటి ప్రవర్తన మరి ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. మరి ఇప్పుడు ఎంత దౌర్భాగ్యం అంటే రెండు కేసులలో ఏదైతే మొన్న సుబేదారిలా కేసు రిజిస్టర్ అయిందో, మరి నా నుంచి నా నుంచి యాభై లక్షల రూపాయలు తీసుకున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఏదైతే కేసు పెట్టిండ్రో, మరి దాంట్లో భయపడి ముందస్తు పోయి కోర్టు నుంచి అప్పీల్ పెట్టుకున్నాడు. ఏమని? నాకు ముందస్తు బెయిల్ కావాలని. మరి కోర్టు ఏం చేసింది? రద్దు చేసింది, తిరస్కరించింది. ఎందుకు భయపడుతున్నావు కౌశిక్ రెడ్డి? అవినీతి చేయనప్పుడు, నువ్వేం తప్పు చేయనప్పుడు మరి ఎందుకు నువ్వు భయపడుతున్నావు అని నేను అడుగుతున్నా. అది కాక ఎలక్షన్ టైంలో, అసెంబ్లీ ఎలక్షన్ టైంలో ఏదైతే చచ్చిపోతా నేను సత్తా, నేను నా కుటుంబం చచ్చిపోతా ఓట్లేయండి అని నువ్వు కమలాపూర్లో అడిగినప్పుడు, మరి ఆ కేసు దగ్గర కూడా పోయి ఆ కేసు కొట్టారని అంటే మరి ఆ నీ ఇచ్చిన పిటిషన్ని కూడా కోర్టు తిరస్కరించింది. అసలు ఏమన్నా నీకు ఎమ్మెల్యే అర్హత లేని వ్యక్తివి నువ్వు. హుజురాబాద్ నియోజక ప్రజలు తల పట్టుకుంటున్నారు ఎమ్మెల్యే ఎవరంటే, అసలు ఎవడా మీ ఎమ్మెల్యే, ఈ కేసులేంది, ఈ అవినీతి ఏంది, ఇక్కడ నాకు ఉంటుందా అని అంటే తల పట్టుకునేటట్టు ఉంది. మరి దాంతోపాటు మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఫ్రస్ట్రేషన్తోని. అతను ఏం మాట్లాడాలో తప్పు చేసి అవినీతిలకు పాల్పడి అటు కాళేశ్వరం స్కామ్ కానివ్వండి, గొర్రెల స్కామ్ కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ స్కామ్, ఇవన్నీ మీ ప్రభుత్వంలో ఇక చేసింది. దాని గురించి ప్రశ్నిస్తే ఫ్రస్ట్రేషన్తో నోటికొచ్చినట్టు.